Audio Jungle. Audio Jungle. Audio Jungle.
స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు మైనార్టీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆత్మకూరులో స్థానిక గాంధీ చౌక్లో ఆయన చిత్రపటానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఆత్మకూరు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్, టౌన్ ప్రెసిడెంట్ జానకి రాములు, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం మక్తల్ నియోజకవర్గం అధ్యక్షులు, మాజీ co option member ND Riyaz Ali. ఈ కార్యక్రమంలో పలు పార్టీలకు చెందిన నాయకులు, ముస్లిం మైనార్టీలు, ముస్లిం యూత్ నాయకులు పాల్గొన్నారు.